ఇక రాజ్ ఇంట్లో వాళ్ళందరికీ మనం చేసిన యాడ్ వచ్చేసింది చూడండి అని చెప్పేసి టీవీలో ప్లే చేస్తూ ఉంటాడు. అందులో రాజ్ కావ్య నటించిన యాడ్ రావడంతో అందరూ చూసి సంతోషపడుతూ రాజు వాళ్ళ నాన్న ఈ యాడ్ మార్కెట్లోకి వెళ్తే గోల్డ్ మార్కెట్ ను మొత్తాన్ని షేక్ చేస్తుంది అని సంతోషపడుతూ ఉంటాడు. రుద్రాని రాహుల్ చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆ యాడ్ అయిపోగానే టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ న్యూస్ లో నా కూతుర్ని కాపాడింది అపూర్వ మేడమే అని మీడియా వాళ్ళకి ఒక ఆవిడ చెప్తూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో వాళ్ళందరూ అలాగే ధాన్యలక్ష్మి షాక్ అవుతూ ఉండగా అంతలో అప్పును తీసుకొని కళ్యాణ్ ఇంట్లోకి వస్తూ ఉండగా ఇట్రావే ఇట్రా, ఇది చేసిన పనికి శిక్ష పడాల్సిందే, ఇది పోలీసు ఉద్యోగాన్ని వదులుకోవాల్సిందే, ఇక నుంచి ఆ ఉద్యోగం చేయడానికి వీల్లేదు అని ధాన్యలక్ష్మి చెప్తూ ఉంటుంది. దాంతో అప్పుతో పాటు కావ్య, కళ్యాణ్ అలాగే రాజ్ షాక్ అవుతూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి నీకు నేను కావాలో ఉద్యోగం కావాలో తేల్చుకో అని ధాన్యలక్ష్మి చెప్తూ ఉంటుంది.